సర్పంచ్ గారు వీళ్ళిద్దరికి సరిపోతుంది. మీకు వీరాభిమానికం యూత్. దయచేసి అందరూ మళ్ళీ తర్వాత నెక్స్ట్ దయచేసి సహకరించాల్సిందే విజ్ఞప్తి. సీక రవి ఎంపీడీ రవి తొందరగా మరి రఘోత్తం రెడ్డి, సీక రవి, ఇక చాలు ఇక చాలు. దయచేసి అందరికి ఒక్కొక్కరితో మళ్ళీ ఫోటో దించిస్తా, దయచేసి సహకరించాల్సిందే విజ్ఞప్తి. దయచేసి అందరు కూడా సహకరించాలి. తర్వాత మళ్ళీ అందరితో కలిసి దిగుదాం. మనములను ఆశీర్వదించడానికి నా తర్వాత వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసిన లక్ష్మారెడ్డి గారు జడ్చర్ల వారు మనల్ని ఆశీర్వదించడానికి వేదిక మీద ఉన్నారు. వారికి హృదయపూర్వకంగా అభినందనలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. లక్ష్మారెడ్డి గారు జడ్చర్ల మాజీ సర్పంచ్ గారు, వైద్య ఆరోగ్య శాఖ మాజీ మంత్రివర్యులు వారు ఉన్నారు. దయచేసి మళ్ళీ అందరితో దిగడానికి కేటీఆర్ గారు పర్మిషన్ ఇచ్చింది, మీకు ఓపిక ఉంటే దయచేసి అందరు కూడా దిగుతారు. ఇప్పుడు ఇప్పుడు వారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. దయచేసి అందరు కూడా వెళ్ళండి, సైడ్కి వెళ్ళండి. దయచేసి కూర్చోండి. అట్లా ఆడ కూర్చున్న పర్లేదు, కూర్చోండి. ఓకే, అట్లా కూర్చోండి, అట్లా కూర్చోండి. ఓకే, దయచేసి అందరూ కూడా కూర్చోవాలి. ముఖ్యమైన నాయకులను కల్పిస్తా. తర్వాత పార్టీలో ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు వచ్చిన వాళ్ళు.